ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ చెడు అలవాట్లను వెంటనే మానుకోండి. లక్ష్మీదేవి సంపదకు దేవత. ఆమె ఆశీస్సులు మనకు ఉంటే ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. అయితే ఈ చెడు అలవాట్లు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరని చాణక్యుడు చెబుతున్నారు. కాబట్టి ఈ అలవాట్లను వెంటనే మానుకోవాలని సూచిస్తున్నారు. చాణక్య నీతి ప్రకారం కష్టపడి పనిచేయడం, నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. అయితే ఈ చెడు అలవాట్లు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరని చాణక్యుడు చెబుతున్నారు. కాబట్టి ఈ అలవాట్లను వెంటనే మానుకోవాలని సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, పదవిని దుర్వినియోగం చేయడం. చాణక్య నీతి ప్రకారం పదవిని దుర్వినియోగం చేయడం మంచి అలవాటు కాదు. ఈ చెడు లక్షణం ఉన్న వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరని ఆయన చెబుతున్నారు. కాబట్టి ఈ అలవాటును మానుకోవాలని సూచిస్తున్నారు. ఈ అలవాటు ఉన్న వారిని లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదని చాణక్యుడు చెబుతున్నారు. రెండు, డబ్బు కోసం అత్యాశ. ఏ వ్యక్తి కూడా వేరొకరి డబ్బు కోసం అత్యాశ పడకూడదు. ఎందుకంటే జీవితంలో కష్టపడి సంపాదించిన డబ్బు మాత్రమే ఎక్కువ కాలం ఉంటుంది. చాణక్య నీతి ప్రకారం దురాశపరులకు లక్ష్మీదేవి ఆశీస్సులు లభించవు. కాబట్టి ఈ చెడు అలవాటును వదులుకోవాలని చాణక్యుడు సూచిస్తున్నారు. మూడు, తప్పుడు సహవాసం. చాణక్య నీతి ప్రకారం తప్పుడు సహవాసం మంచిది కాదు. జీవితంలో విజయం సాధించాలంటే తప్పుడు వ్యక్తుల సహవాసాన్ని వెంటనే విడిచిపెట్టాలని చాణక్యుడు చెబుతున్నారు. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారని ఆయన అంటున్నారు. నాలుగు, అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం. చాణక్య నీతి ప్రకారం అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం చెడ్డ అలవాటు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అగౌరవపరచినట్లేనని ఆయన భావించారు. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయాలని, లేదంటే లక్ష్మీదేవి శాశ్వతంగా వారి నుండి వెళ్లిపోతుందని చాణక్యుడు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.